ಜೀವನ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಸರ್. ಬರ್ತಾ ಇರ್ತೀವಿ, ಹೋಗ್ತಾ ಇರ್ತೀವಿ, ಬರ್ತೀವಿ, ಈಸ್ಕೊಂತಾರೆ, ಅವ್ರು ಬುಟ್ಟಿಗೆ ಹಾಕೊಂತಾರೆ. ನಮ್ಮ ಸಮಸ್ಯೆನ ಯಾರು ಆಲಿಸ್ತಾ ಇಲ್ಲ, ನೋಡ್ತಾ ಇಲ್ಲ ಸರ್. ಏನಾಗಿದೆ ಏನು ಅಂತ ತಗೊಂತಾರೆ, ಅದ್ರಲ್ಲಿ ಬುಟ್ಟಿಗೆ ಹಾಕೊಂತಾರೆ ಹೊರತು ನಿಮ್ ಕಷ್ಟ ಏನಿದೆಯಮ್ಮ ಬಂದು ಆಲ್ಸೋರಿಲ್ಲ. ಒಂದೊಂದ್ ಮನೆಯಲ್ಲಿ ಇಬ್ರು ಮೂವರು ಸಂಸಾರ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಬಂದು ನಿಮ್ ಕಷ್ಟ ಸುಖ ಏನಮ್ಮ ಅಂತ ಕೇಳಿ ನಮ್ಗೆ ಕೊಡ್ತಾ ಇಲ್ಲ ಸರ್. ಆಗಿರೋ ಸೈಟ್ಗಳನ್ನ ಕೊಡೋದಕ್ಕೆ ಏನ್ ಸರ್ ಅವ್ರಿಗೆ ತೊಂದರೆ? ನಮ್ಗೆ ಇದೇ ಪ್ರಕಾರವಾಗಿ ಇವ್ ಮಾಡಿದ್ರೆ ನಾವು ಧರಣಿ ಕೂತ್ಕೊಂತೀವಿ, ನಮ್ಗೆ ನ್ಯಾಯ ಸಿಗೋದು ಹೋರಾಟ ಮಾಡ್ತೀವಿ, ನಾವು ಬಿಡಲ್ಲ ಸರ್. ಹಕ್ಕುಪತ್ರಗಳು ಕೊಟ್ಟಿಲ್ಲ ಸರ್, ಹಕ್ಕುಪತ್ರ ಕೊಡಿ ಅಂತ ನಾವು ಕೇಳ್ತಾ ಇರೋದು ಸರ್.
ಈಗ ಇದು ಸರ್ವೆ ನಂಬರು, ಚೆಕ್ ಬಂದಿ ಎಲ್ಲ ಕೊಟ್ಟಿದ್ರಂತ ಹೇಳಿ.
ಹ್ಞೂ, ಸರ್ವೆ ನಂಬರ್ ಐತೆ, ಎಲ್ಲ ಆಗಿದೆ ಸರ್. ಆಗಿರೋದನ್ನ ಅವ್ರು ವಿತರಣೆ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ ಅಷ್ಟೇ ಸರ್. ಸರ್, ಅವ್ರು ನಾವು ಬಡವ್ರಲ್ವಾ, ಬಡವರು ಯಾರು ಸರ್ ಹಚ್ಚಿಸ್ಕೊಂತಾರೆ? ಆದ್ರೆ ದುಡ್ಡಿರೋರು ನಡೆಯೋರಾದ್ರೆ ಅವ್ರ ಹತ್ರ ಹೋಗಿ ಕೇಳಿದ್ರೆ ಅವ್ರು ಹಚ್ಚಿಸ್ಕೊಂತಾರೆ. ನಾವು ಬಡವ್ರಲ್ವಾ, ನಮ್ಮ ಬಗ್ಗೆ ಯಾರು ಕೇರ್ ಮಾಡಲ್ಲ ಸರ್. ಬರ್ತಾರೆ ಹೋಗ್ತಾರೆ ಬಿಡು ಅವರು ಅಂತ. ನೀವು ಅಧಿಕಾರಿಗಳು, ಇದಕ್ಕೆ ಸಂಬಂಧಪಟ್ಟಿದ್ದ ಅಧಿಕಾರಿಗಳು ನಮ್ಗೆ ನ್ಯಾಯ ಕೊಡಿಸ್ಬೇಕು. ಬಂದು ನೋಡಿ ನಮಗೆ ನಾವು ಅವ್ರ ಕಷ್ಟ ಏನಿದೆ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ನೋಡಿ ನಮ್ಗೆ ಪರಿಹಾರ ಮಾಡಿಕೊಡ್ಬೇಕು. ಇಲ್ಲ ಅಂದರೆ ಇಲ್ಲೇ ತಾಲೂಕು ಆಫೀಸ್ ಹತ್ರ ನಾವು ಹೆಣ್ಮಕ್ಳೆಲ್ಲ ಬಂದು ಧರಣಿ ಮಾಡ್ತೀವಿ.
నాకెంత కష్టం అనేది నాకు తెలుసు, నా ప్రాణానికి తెలుసు.
అడ్రస్ ఏం లేదు, నంబర్ వేస్తే చాలు.
ముక్కోళ్ళకి అంతా సపోర్ట్ సాయం అని ఈ పొద్దుటికి ఓట్లు వేపించుకొని ఉండేది ఏడాదికి పైన అయిపోయి ఈ పొద్దుటికి ఆ ఊరు ఏమైందంటే ఆ ఊరికల్లా వచ్చిండ్లే, చూసిండ్లే. ఇక ఇట్లా వాళ్ళు వచ్చేది మాకే లేకుండా హింసలు పెట్టి ఏడన్నా గుడిసో గిడిసో వేసుకున్నామంటే గుడిసె వేసుకున్నా కూడా దావిడుస్తా ఉండేది.
ಯಾವ ఊరు మీది?
నల్లరాళ్ళపల్లి.
ನಮ್ಮ ಅರಮನೆಗಳು ಕಟ್ಟಕ್ಕೆ ನಮ್ಗೆ ಯೋಗ್ಯತೆ ಇಲ್ಲ. ಗುಡಿಸೆಗಳಾದ್ರೂ ಹಾಕೊಳಕ್ಕೆ ಜಾಗ ಕೊಡ್ರಿ ಅಂದ್ರೆ ಕೊಡ್ತಾ ಇಲ್ಲ.
కానీ గుడిసెలు వేసుకున్నామంటే గుడిసెలు వేసుకున్నా కూడా జాగా లేకుండా చేస్తా ఉన్నారు. ఆ ఇండ్లు ఒకటి ఇచ్చేది మాకే, మీకేమి? అంత హింసలు పడతా ఉన్నాము మేము.
ప్రదీప్ ఈశ్వర్ ఎమ్మెల్యే మీ పరంగా లేముండారు.
ఏదో ప్రదీప్ ఈశ్వర్ ఎమ్మెల్యే మా పరంగా అంటే మా ఊర్లోకి ఏం రాలేదు. ఆ ఊర్లోకి వచ్చి ఎవరికి ఇండ్లు ఉన్నాయి, ఎవరికి లేదంటే యాడ చూడలేదు, యాడ చూడలేదు. ఏదో ఈ పొద్దుటికి వచ్చింది అదే మా ఊర్లోకి. రెండు మూడు కిత్తాలు అర్జీలు ఇచ్చి పట్టిన పెరేశానంలో ఇస్తే మొన్న ఈత తాలూకా ఆఫీస్ దాకా వచ్చి ఇస్తే ఈ ఊటికి ఆ ఊరు ఏమైందంటే ఆ ఊరు కోసం పట్టించుకోలేదు కదా, ఊర్లో కదా. నా ఊరు నల్లరాళ్ళపల్లి, నా పేరు భైరమ్మ. ఈవిడ 23 ఏండ్లు, 24 ఏండ్లు ఇంకా సైట్లకు తిరుగుతానే ఉన్నాము. 24 ఏండ్లు ఇంకా సైట్లు ఇచ్చాక మాత్రం ఎవరే కానీ వస్తా ఉండలేదు. తహసీల్దార్లకి, చేకదార్లకి అంతా చెప్పినాము, అన్ని తావులకి పోయినాము. యాతకు పోయినా కానీ ఎవరితావో మాకు న్యాయం సిక్తా ఉండలేదు. మొన్న ఎమ్మెల్యే తకు వచ్చినాము, ఎమ్మెల్యే సైన్లు అయినాయి, అంతా అయినాయి. ఎమ్మెల్యే తా కూడా అడుక్కొని వచ్చినాము. అయితే వెంటనే చెప్తా ఉన్నారు, ఊర్లోకంతా వస్తా ఉండలేదు. మా ఊరు పొజిషన్ చూసి మా ఊర్లో ఎట్లున్నారు జనాలు అంటానని, కానీ ఎవరే కానీ పట్టించుకుంటా ఉండలేదు. మా ఊరికి మాత్రం వచ్చి తీరాలా, ఎవరైనా కానీలే, మా పొజిషన్లు చూస్తే వాళ్ళు ఏముండేవాళ్ళు, ఏం లేదనే వాళ్ళు అంతా తెలిసి మాట్లాడాలా. మాకు న్యాయం కానే కావాలా, రావాల్సిందేదే మా ఊరికి మాత్రము.
లేకపోతే మేము మాత్రము ఈ తాలూకా ఆఫీస్ తావా వారం పుట్టిన, పొద్దునాలు పుట్టిన ఈడే కానీ ఊళ్ళేస్తామే కానీ మేముగా ఊరికి పోము, పోయేది కూడా లేదు. ఈడే ఉండిపోతాము. మీరే భోజనము నీళ్ళు అంతా వేసి మీరే పెట్టుకోండి. ఈడే తాలూకా ఆఫీస్ తావే ఉంటాము మేము, యాటికి పోయేలేదు. అంతే మాకు కావాల్సిండేది. ఇంతవరకు ఎంతకు చెప్పినా ఎవరే కానీ ఊర్లోకి రాకుండా ఉంటారా? ఎవరైనా కానీ ఊరు పొజిషన్ చూడకుండా ఉంటారా? అందరినీ అడిగిండేది అయింది, మేము చెప్పిండేది అయింది, చూసినాము అంతా. మాకు ఇంక అబ్బేలేదు. మేమంతా వచ్చి జర్నీ కూకొనేదే, మాకు న్యాయం కావాల్సిండేదే, న్యాయం చేయాల్సిండేదే మీరందరూ వచ్చి.
ఈవిడ ఎవడు అలాట్మెంట్ అయింది మీకు సైటు?
24 ఏండ్ల, 23 ఏండ్ల సైట్లు అయిండేవి. వీటికి సైట్లు ఇచ్చాక వస్తా ఉండ్లా. 2002లో అయిండేది సైట్లు. యాలు ఇస్తా ఉండలేదు మాకు సైట్లు, ఏంటి ఇంకా ఇస్తా ఉండలేదు? ఎవరు ఏం చెప్పిండారు మీకు? అదే రాంది మా ఊర్లోకి.